మేడ్చల్ జిల్లా నకల్ పుషప్స్ ఒక్క నిమిషంలో 133 చేసి వరల్డ్ రికార్డు సాధించినందుకు చాలా సంతోషంగా ఉందని చింతల కృష్ణారెడ్డి అన్నారు. పోచారం మున్సిపల్ పరిధిలో అన్నోజిగూడ తులిప్ హోటల్లో వరల్డ్ రికార్డు సాధించిన ఘట్కేసర్ మండల్ అంకుశాపూర్ గ్రామానికి చెందిన చింతల కృష్ణారెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నో సంవత్సరముల నుండి కృషి చేస్తే ఈ రోజు ఫలితం దక్కిందని ఆనందం వ్యక్తం చేశారు. దీనికోసం అహర్నిశలు కష్టపడ్డానని, ఒకసారి చేయి బ్రేక్ అయినా భుజం బ్రేక్ జరిగి వాటర్ ఫామ్ అయినా పట్టు విడవకుండా విజయం సాధించానని అన్నారు. ఏదైనా విజయం సాధించాలంటే పట్టుదల ముఖ్యమని, పట్టుదల ఉంటే ఏదైనా సాధించవచ్చునని అన్నారు. ఈ కార్యక్రమంలో Peerzadiguda mayor Jakka Venkata, Pocharam municipal chairman Kondal Reddy, councillor Mettu Balareddy, Congress senior leader Singireddy Srikanth Reddy, Rajesh Kumar, Srikanth, Chandramouli, Sunil తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
2, 1, go.
45 seconds. 15 more. 10 more. 5 more. 60. That's it.
Goal గురించి నేను చాలా చాలా రోజుల నుంచి శ్రమిస్తున్నాను. అది మాటల్లో చెప్పలేను, కానీ అది ఒక రోజుది కాదు, కొన్ని సంవత్సరాల నుంచి చేయాల్సి వచ్చింది. అంటే ఫిట్నెస్లో ఇది ఒక భాగమే, కానీ దీన్ని ఎట్లా అంటే మామూలుగా యాడ్స్ చూస్తున్నప్పుడు చూసినాను, 106 ఉండే, 106 3 ఇయర్స్ బ్యాక్ ఉండే. అది మేము 3 ఇయర్స్ బ్యాక్ నుంచి 4 ఇయర్స్ బ్యాక్ చేద్దాం చేద్దాం అనుకుంటుంటే అప్పుడు కోవిడ్ వచ్చింది. కోవిడ్ వచ్చినా కానీ పొద్దున్నే 4 గంటలకు లేవడం, ఇవన్నీ గ్రౌండ్లలో చేయడం, జిమ్ములన్నీ బంద్ అయినా అట్లా అట్లా చేసుకుంటూ పోతున్నాం. తర్వాత 106ది 106 అంటే ఈజీగా చేయొచ్చు అని అనుకున్నాం. అప్పుడు జిమ్లో ప్రాక్టీస్ చేస్తుంటే నా ఫింగర్ ఒకసారి స్కిట్ అయ్యి ఫింగర్ బ్రేక్ అయింది. మన డాక్టర్ ప్రసాద్ సార్ ఉండే, అది తర్వాత మళ్ళీ 3-4 మంత్స్ రెస్ట్ తీసుకున్నాక మళ్ళీ ప్రాక్టీస్ మొదలు పెడితే జిమ్లో రోజు 4-5 రౌండ్స్ చేసేది 100 100. తర్వాత మళ్ళీ డేట్ వచ్చింది, ఏది గిన్నీస్ రికార్డుకు డేట్ మళ్ళీ ఒకటి ఫిక్స్ చేసుకున్నాం. ఫిక్స్ చేసుకున్నాక ఏమైంది, మళ్ళా ఇంట్లో చేయడము వచ్చి మా జిమ్ కోచ్ బాబీ నువ్వు ఇంకా చేయాలంటే అదే పట్టుదలతో నేను వారం రోజులు కంటిన్యూ చేసేసరికి 1200 కొట్టేసరికి ఇక్కడ షోల్డర్లో వాటర్ ఫామ్ అయింది. వాటర్ ఫామ్ అయినాక అది 3 రోజులలో మనము చేసామని ఎస్వీఎం హోటల్ మేడిపల్లిలో అంతా రెడీ చేసినాం. వాటర్ ఫామ్ అయింది. అసలు 10 కొట్టేసరికి షోల్డర్ మొత్తం డౌన్ అయిపోతుండే. అప్పుడు మా ప్రసాద్ డాక్టర్ దగ్గరికి పోయి ఇట్లా అంటే, నీకు హెల్త్ ఇష్టమా ఈ పోటీలు ఇష్టమా అని అన్నాడు. ఇమీడియట్గా నువ్వు పోయి సిటీ స్కాన్ చేసుకో, చేసిన తర్వాత ఏంటంటే వచ్చిన తర్వాత వాటర్ ఫామ్ అయింది, కంప్లీట్ 4-5 మంత్స్ రెస్ట్ తీసుకోవాలన్నాడు. అట్లే రెస్ట్ తీసుకుంటూ తీసుకుంటూ మెల్లగా మళ్ళీ స్టార్ట్ చేసి ఇప్పటికీ గోల్ రీచ్ చేసినాం. మీ బ్లెస్సింగ్తో ఇక్కడ దాకా ఉన్నాం. Thank you for all.
Of రికార్డ్స్లో ఉండాలని చెప్పి గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో. సో వారు నిజంగా కూడా ఆయన 48 అంటే I did not believe, ఎందుకంటే ఆయన ఫ్యామిలీ ఆయన అంతా కూడా చాలా యంగ్గా కనిపిస్తారు. I thought maybe 35 అటు ఇటుగా ఉండొచ్చు అని చెప్పి అనుకున్నా. ఈరోజు తెలిసింది నాకన్నా జస్ట్ ఒక 1 ఇయర్ పెద్దోడని. కానీ పక్క పక్కన ఇద్దరు చూస్తే ఇద్దరు ఫిట్నెస్ ఎంత తేడా ఉంది చూడు. సో నిజంగా నేను చూసినాక మాలాంటి వాళ్ళందరం కూడా మళ్ళీ ఒకసారి థాట్ ప్రాసెస్ పోయినాం. ఎంతసేపు గంట సేపు ఖాళీ కూర్చోలే, మేము ఆలోచిస్తూనే ఉన్నాం ఎంత కష్టపడి ఉండొచ్చు, ఎంత ఫిట్నెస్ మీద ఎంత శ్రద్ధ ఉండొచ్చు. So this should be model for అందరు యూత్ కానీ, లేకపోతే మిడిల్ ఏజ్డ్ కానీ, లేకపోతే అంతా ఎంతసేపు రోజు రొటీన్ లైఫ్లో పడి పొద్దున్న లేస్తే రాత్రి దాకా ఎన్నో యాక్టివిటీలో కలిసి మనకు మనం అంటే మన కోసం మనం టైం ఇచ్చుకోలేని పరిస్థితిలో ఉండే ఈ యొక్క ఈ టైంలో మన కోసం అంటూ కూడా, మన సెల్ఫ్ కోసం అంటూ కూడా, మన హెల్త్ కోసం కూడా మనం రోజు ఒక గంట 2 గంటలు కూడా టైం ఇచ్చుకోవాలని చెప్పి మీ ద్వారా ఈరోజు అందరికి ఒకసారి ఇక్కడ అందరి మాలాంటి వాళ్ళందరికీ జ్ఞానోదయం అయింది. నిజంగా హ్యాట్స్ ఆఫ్ అన్న. ఎందుకంటే డైలీ ఒక గంట 2 గంటలకి తీసుకొస్తే you now నీ ఏజ్ స్టాప్ అయిపోయింది.
నీ కెమెరా ఫీల్డ్ వస్తుంది, కొంచెం వెనక్కి రా.
ఇక్కడికి నీ ఏజ్ ఎంత పెరిగినా పెరిగినట్టు కనిపించదు. 38లో నువ్వు స్టాప్ చేసుకోగలిగినావు. అట్లా అందరం కూడా ఎన్ని రోజులు బతుకుతామో తెలియదు, కానీ బతికిన రోజులు అంత పర్ఫెక్ట్గా ఆరోగ్యంగా అంటే మన బాడీ ఫిట్నెస్ తోటి ఉండడం అంటే that is more important. So.
నేను ఈరోజు గిన్నీస్ వరల్డ్ రికార్డ్ గురించి చాలా రోజుల నుంచి ప్రయత్నించాను. అది ఈరోజు సాధ్యమైంది. ఒక నిమిషానికి 133 నకల్ పుషప్స్ అన్నోజిగూడ తులిప్స్ హోటల్లో చేయడం జరిగింది. దీనికి మా మిత్రులు మొత్తం మా కుటుంబ సభ్యులు అందరి సహకారంతో ఈ రికార్డు గత 4-5 సంవత్సరాల నుంచి ప్రాక్టీస్ చేయడం, హార్డ్ వర్క్ చేయడం ఇది <clears throat> ఎవరో పుష్ చేసింది కాదు, నా అంతలు నేనే ఒక హ్యాడ్ ఇంతకుముందు చేసిన వాళ్ళు రికార్డులు ఎట్లా బ్రేక్ చేయాలని చూసి స్వయం కృషితో చేసిందే కానీ ఎవరు చెప్పి ఎవరు ప్రోత్సహించింది లేదు. కాకపోతే ఏంటంటే <clears throat> ఇది నేను చేయడం అనేది పబ్లిక్ మెసేజే, అందరు ఫిట్గా ఉండాలని. అంటే ఏజ్కు ఎక్సర్సైజ్కు వాకింగ్ ఏది సంబంధం లేకుండా ప్రతిరోజు అందరూ <clears throat> time తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ వాకింగ్ కానీ, ఎవరికి నచ్చింది వాకింగ్ కానీ యోగా కానీ ఎవరికి నచ్చింది వాళ్ళు చేయాలని మెసేజ్ గురించే నేను ఇది వరల్డ్ రికార్డు సాధించడం జరిగింది.
అంటే గత ఎన్ని సంవత్సరాల నుండి మీరు ప్రాక్టీస్ చేశారు?
నేను <clears throat> 11 years నుంచి మామూలుగా చేస్తుండేది. అంటే అవి కౌంట్లెస్, అంటే 5, 10, 15 మామూలుగా అందరి లెక్క చేస్తుండేది. కాకపోతే ఏంటంటే 4 ఇయర్స్ అప్పుడు నేను ఒక టీవీలో చూసినప్పుడు 106 రికార్డు ఉండే, దాన్ని బ్రేక్ చేద్దామని అప్పటి నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. 50, 60, 70 అట్లా నెలకు 2 నెలలకు ఒకసారి 5, 10 పెంచుకుంటా పెంచుకుంటా లాస్ట్ 106 చేద్దామంటే నాకు కొంచెం <clears throat> చేస్తున్నప్పుడే ఫింగర్లో స్మాల్ ఫింగర్ బ్రేక్ అయింది. తర్వాత మళ్ళీ చేద్దామన్న సరే కోడి ప్రాబ్లం వచ్చింది. తర్వాత చేద్దామన్న షోల్డర్ ప్రాబ్లం వచ్చింది. <clears throat> అన్నీ ఈ పుషప్ చేస్తుంటే ఆ ప్రాబ్లమ్స్ అన్ని ఫేస్ చేసుకుంటా ఎట్లకైనా సాధించాలి, గోల్ రీచ్ కావాలని నేను స్టార్ట్ చేసినప్పుడు 106 ఉండే. అలాంటిది 106 అయిపోయింది, 114 అయిపోయింది, 117 అయిపోయింది, 124 అయిపోయింది. ఇప్పుడు నేను 124ని బీట్ చేసి ప్లస్లో 133 చేయడం జరిగింది. ఇవాళ
అంటే యువతకు మీరు ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు మీరు?
ఫిట్గా ఉండాలంటే కంపల్సరీ ఫిజికల్ యాక్టివిటీస్ కంపల్సరీ. సరే, జిమ్ ఇష్టం ఉన్న వాళ్ళు జిమ్, వాకింగ్ ఇష్టం ఉన్న వాళ్ళు వాకింగ్, ఏదైనా ఖచ్చితంగా దాని గురించి టైం స్పెండ్ చేయాలి. ఈ హాస్పిటల్స్ ఇవన్నీ ఫర్దర్ ముందుగా మనం ఫిట్గా ఉంటే అవన్నీ మన దగ్గరికి రావు. సరే, అవి వస్తాయి, అది అనుకోకుండా వచ్చేటివి అవి జరుగుతూనే ఉంటాయి. కానీ మనం ముందుగా అయితే ఫిట్నెస్ గురించి మనం సొంతంగా చేసుకునేది మన ఫిట్నెస్, మన బాడీ ఫిట్నెస్ గురించి సొంతంగా మనం చేసుకునేది.
ఈ ఫీటు ఎన్నో పర్సన్ మీరు ఈ ఫీట్ గ్రేడ్? ఈ ఫీట్ కోసం కష్టపడుతుంది ఎన్నో పర్సన్ కూడా మీరు ఈ ఫీట్ కోసం ఎన్నో పర్సన్, థర్డ్ పర్సన్ ఇప్పటి వరకు?
ఈ ఫీట్ సాధించాలంటే ఎన్నో వ్యక్తులు సాధించడం ఎన్నో వ్యక్తులు.
అంటే ఉన్నాయి, అంటే 70, 80, 96 ఉన్నాయి, 105 ఉన్నాయి, 106 ఉన్నాయి, 109 ఉన్నది, 113 ఉంది, 117 ఉంది.
ఇప్పుడు మీకంటే
అంటే ఒక్కొక్కరు ఒక్కో విధంగా ఉన్నది. ఈ నకల్ పుషప్స్ అనేది మెయిన్గా కొంచెం హార్డ్ వర్క్తో కూడిన పని. అంటే మనం చేస్తుంటే ఫింగర్స్ ఒక్కసారి మనం ఇటట్ అయినామంటే ఫింగర్స్ ప్రాబ్లము, తర్వాత చేస్తుంటే ఫింగర్స్ మనకి ఎక్కడనైతే మనం చేస్తుంటామో దాంతో బ్లడ్ కారణం ఇవన్నీ అవుతాయి. ఇక చేసి చేసి అదంతా హార్డ్ వర్క్లా అది సాధ్యమైంది నాకు.
ఓకే.